The Chennai Shopping Mall Shravana Sambaram KG Sale Nakshi Jewellery Mela flat 50% off.
వైద్యో నారాయణో హరి అంటారు. అంటే వైద్యుడు దేవుడితో సమానం. కొంతమంది డాక్టర్ని పక్కన పెడితే కొంతమంది డాక్టర్లు మాత్రం వృత్తి పట్ల అంకిత భావం, సేవా దృక్పథంతో చేసే వాళ్ళ సర్వీస్కి రెండు చేతులెత్తి నమస్కరించాలి అనిపిస్తుంది. ఎందుకంటే ఒక వ్యక్తి ప్రాణాన్ని నిలబెట్టే శక్తి కేవలం వైద్యుడికి మాత్రమే ఉంటుంది. అతనే గనక కమర్షియల్గా ఆలోచిస్తే ఎన్నో ప్రాణాలు పోయే పరిస్థితి కూడా ఉంటుంది. ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్న ఈ దృశ్యాలు చూస్తే మనసు పులకరించిపోవడమే కాదు, ఆ వైద్యుల బృందాన్ని అందరికీ కూడా రెండు చేతులు నమస్కరించి వారికి కృతజ్ఞతలు చెప్పాలి అనిపిస్తోంది. అక్కడ ఎవరిదైనా ప్రాణమే, కానీ వారు ఆలోచించిన విధానం, వాళ్ళ మానవతా దృక్పథం ఇప్పుడు ఎంతో మంది ప్రశంసలు అందుకుంటుంది. రష్యాలోని కామ్చాట్కాలో ఒక్కసారిగా భూకంపం మొదలైంది. ఈ సమయంలోనే అందరూ కూడా ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. ఇళ్లల్లో ఉన్న వాళ్ళు సైతం ఆ భూకంపం వణికించేసింది. వస్తువులన్నీ మీద పడిపోయి చాలా మందికి గాయాలయ్యాయి, కొంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. అయితే ఒక హాస్పిటల్లో అదే టైంలో Surgery అవుతోంది. ఒక వైద్యుల బృందం అంతా కలిసి ఒక పర్సన్కి అక్కడ Surgery చేస్తున్నారు. ఎగ్జాక్ట్లీ అదే టైంలో భూకంపం మొదలవ్వడం వల్ల మొత్తం అక్కడున్న ప్రాంతం అంతా వణికిపోయింది, కంపించిపోయింది. అదే సమయంలో వైద్యుల బృందం ఆ భూకంప తీవ్రతను పట్టించుకోకుండా తమ పని తాము చేస్తూనే పేషెంట్ ఎక్కడ పడిపోకుండా ఉండేందుకు పేషెంట్కి భద్రతగా నిలబడినటువంటి ఈ వైద్య బృందానికి మొత్తం నెటిజన్లందరూ కూడా పెద్ద ఎత్తున ప్రశంసిస్తున్నారు. అంతేకాదు, ఒక వ్యక్తి సర్జరీకి ఉపయోగిస్తున్నటువంటి ఎక్విప్మెంట్స్ ఏవి కింద పడిపోకుండా వాటిని కౌగిలించుకొని పట్టుకుంటే ఒక నలుగురు టీం డాక్టర్స్ మాత్రం ఆ పేషెంట్కు Surgery చేస్తూనే దాన్ని కొనసాగిస్తూనే ఆ పేషెంట్కి ఒక భద్రతా వలయంగా మారిపోయారు. ఈ సీసీటీవీలో రికార్డ్ అయినటువంటి ఈ దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతున్నాయి. అందరినీ కూడా కళ్ళంట నీళ్లు కూడా తెప్పిస్తున్నాయని చెప్పొచ్చు. ఒక్క రకంగా చెప్పాలంటే ప్రమాదం పొంచి వస్తోంది, మృత్యువు కబలించే పరిస్థితి అన్నప్పుడు ఏదో రకంగా ఒకవేళ మనం తప్పించుకోలేని పరిస్థితి అయినా కూడా మన ప్రయత్నం మనం చేస్తాం, అక్కడి నుంచి పారిపోవాలి, ప్రాణాలతో బయటపడాలి అని. బట్ ఈ డాక్టర్స్ మాత్రం, ఈ వైద్యుల బృందం అంతా కలిసి అలా కాదు, పేషెంట్ రక్షణే, పేషెంట్ ప్రాణాలే మన బాధ్యత అని తీసుకొని ఆ భూకంప తీవ్రతకి ఏమాత్రం వాళ్ళు చలించకుండా, సడలిపోకుండా అక్కడ పేషెంట్కి ఒక ప్రొటెక్షన్గా నిలబడ్డారు అంటే నిజానికి వాళ్ళ అంకిత భావం, వాళ్ళ డెడికేషన్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే కదా. సో ఇలాంటి వాళ్ళని చాలా అరుదుగా చూస్తూ ఉంటాం. ఈ రోజుల్లో వైద్యం అనేది మనకి తెలుసు, కార్పొరేట్ మాయలో లక్షలు లక్షలు ఖర్చు పెడితే కానీ ఆరోగ్యాన్ని బాగు చేసుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నాం. ఈవెన్ మనకి ఏ ఆరోగ్యశ్రీ కార్డులు కావచ్చు, లేకపోతే హెల్త్ స్కీమ్లు ఉన్నా ఏమున్నా ఖర్చు పెట్టాల్సిన చోట ఖచ్చితంగా ఖర్చు పెట్టాల్సిందే. అవసరం లేని చోట కూడా ఆ ఎక్స్రేలని, ఈ రిపోర్ట్లని, ఆ మెడికేషన్ అని రాసేసి రోగుల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నారు. అప్పటికే వాళ్ళకున్న హెల్త్ ప్రాబ్లంతో వాళ్ళు బాధపడుతూ ఉంటే, నరకయాతన అనుభవిస్తూ ఉంటే, ఇక్కడ ఈ వైద్యానికి అయ్యేటటువంటి బిల్లులు, ఖర్చులు చూసి మరింత బెంబేలెత్తిపోయే పరిస్థితి. ఇది జనరల్గా మనం ఈ సొసైటీలో చాలా కామన్గా ఇప్పుడు చూస్తూనే ఉన్నాం. అమ్మో ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చిందంటే అది బాగవుతుందా లేదా అన్నది పక్కన పెట్టి దానికి ఎంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది, దాన్ని మనం ఫేస్ చేయగలుగుతామా, అంత కెపాసిటీ మనకుందా అనే ఆలోచనతోనే ఒక రకమైన పానిక్ ప్రతి ఒక్కరిలో ఉంటుంది. కానీ అక్కడో ఇక్కడో కొంతమంది డాక్టర్లు మాత్రం వృత్తే దైవంగా భావిస్తూ ఉంటారు. పేషెంట్ ప్రాణాలు నిలబెట్టాలి అంటే అదొక గొప్పగా వాళ్ళు భావించి సేవా దృక్పథంతో, మానవతా దృక్పథంతో ట్రీట్ చేసే వైద్యుల్ని కూడా చాలా మంది చూస్తూ ఉంటాం. ఈవెన్ ఈ రోజుల్లో కూడా 10 రూపాయలు మాత్రమే ఫీజు తీసుకొని వైద్యం చేసే డాక్టర్లు కూడా అరుదుగా చూస్తూ ఉంటాం. అలాంటి వాళ్ళని గుర్తించి ప్రభుత్వాలు అవార్డులు కూడా, రివార్డులు కూడా ఇస్తూ వారిని ఎంకరేజ్ చేస్తుంది. ఎందుకంటే ఈ రోజులో ఇంత కమర్షియల్గా మారిపోయినటువంటి ఆ వైద్యాన్ని కొంతమంది మాత్రమే సేవగా తీసుకొని చేస్తున్నారు. మరి కొంతమంది ఎంత అందిన కాడికి దోచుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ మధ్య కార్పొరేట్ వైద్య ముసుగులో ఎంత దందాలకు పాల్పడుతున్నటువంటి పరిస్థితులు కూడా మనం చాలానే చూస్తున్నాం. అక్కడ పేషెంట్ పెయిన్ ఒక రకంగా ఉంటే, ఈవెన్ ఒకవేళ వాళ్ళు చికిత్స అందించిన తర్వాత కూడా ప్రాణాలతో బయటపడకుండా చనిపోతే కూడా ఈ బిల్లు మొత్తం కడితేనే కానీ ఈ బాడీని మేము బంధువులకు అప్పగించలేము అనే పరిస్థితులు కూడా అంత కఠినంగా ఉండేటటువంటి హాస్పిటల్స్ను కూడా మనం చూస్తున్నాం. బట్ రష్యా కామ్చాట్కాలో మాత్రం ఏదైతే సీసీటీవీలో రికార్డ్ అయిన ఈ దృశ్యాలు ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. ప్రతి ఒక్కరూ ఆ డాక్టర్స్ టీమ్కి ప్రశంసిస్తున్నారు. ఎందుకంటే వారు అక్కడ భూకంపానికి భయపడకుండా పేషెంట్కి ఒక భద్రతా వలయంగా మారటమే కాదు, పేషెంట్ని బ్రతికించాలి, పేషెంట్కి చేయాల్సిన Surgery టైంలో చేయాలి, అతని యొక్క ఆరోగ్యాన్ని మన చేతిలో ఉంది, అతని భవిష్యత్తు మన చేతిలో ఉంది, అతని ప్రాణాలు మన చేతుల్లో ఉన్నాయనే ఒక గొప్ప ఆలోచనతో ఈ వైద్య బృందం చేసినటువంటి సాహసానికి నిజంగా అందరం ప్రశంసించాల్సిందే. సో మీరేమంటారు? చాలా వరకు మనం హాస్పిటల్ అనేటప్పటికీ దీని మీద ఎన్నో కోణాల్లో విశ్లేషించుకోవచ్చు. ఒక్కొక్క డాక్టర్ ఒక్కొక్క మైండ్ సెట్తో పనిచేస్తూ ఉంటారు. ఒక్కొక్కరైతే వాళ్ళ నిద్రాహారాలు మాని కూడా డెడికేటెడ్గా పేషెంట్స్ కోసమే పనిచేసిన వాళ్ళు ఉంటారు. కొంతమంది మాత్రం తమ తర్వాతే పేషెంట్ అనే ఆలోచనతో ఉన్న వాళ్ళు ఉంటారు. రకరకాల పరిస్థితులు ఇవన్నీ కూడా సోషల్ మీడియా యాక్టివ్ అయిన తర్వాత ప్రతి చిన్న విషయం పెద్ద విషయం కూడా క్షణాల్లో వైరల్ అవుతోంది. ఒకవేళ గనక ఆ డాక్టర్ ఎలాంటి పరిస్థితిలో ఆయన ఆలోచన ఉందో దానికి తగ్గట్టుగానే నెటిజన్లు కూడా రియాక్ట్ అవుతూ ఉండటం కూడా మనం చాలా చోట్ల ఈ మధ్య ఒక పేషెంట్ అక్కడ బ్లీడ్ అయిపోతూ ఉంటే ఒక లేడీ బాబుని ఎత్తుకొని ఆ డాక్టర్ని లేపే ప్రయత్నం చేస్తే ఆయన ఏసీ ముందు గొరక పెట్టుకొని నిద్రపోతూ ఉంటాడు. సో అతని యాక్షన్ అలా ఉంటే దానికి ఇమీడియట్గా ఉన్నతాధికారుల రియాక్షన్ కూడా అతన్ని ఇమీడియట్గా సస్పెండ్ చేశారు. సో ఇలాంటివి కూడా మనం రెగ్యులర్గా చూస్తూనే ఉన్నాం. సో ఇవన్నిటిని మనం విశ్లేషించుకున్నప్పుడు రష్యా కాఠ్మండూలో జరిగినటువంటి ఈ దృశ్యాలు ఇప్పుడు మనకేమనిపిస్తున్నాయి, మీకేమనిపిస్తోంది, ఈ దృశ్యాల్ని మీరే కోణంలో చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి.